ఉంది. తప్పనిసరిగా ఇల్లే కానీ ఏ కానీ అందరికి ఎలా ఇస్తాం, మీకు కూడా తప్పనిసరిగా ఇస్తాం. పిల్లలకు చదువుకున్న పిల్లలకు నౌకర్లు ఇద్దాం. మీ పొలాలలో కాలువలు నీళ్లు రాక బాధపడుతున్నారే, ఆ కాలువలన్నీ మంచిగా చేపిద్దాం, అవన్నీ చేపిద్దాం. ఏ ఈ మండలంలో మనం అందరం మహారాష్ట్రకు పోతుంటే అవునా? అప్పుడు లిఫ్ట్ చేయకుంటే మహారాష్ట్ర పోతుంటే మనం మరి గసుంటోని కానీ దాని ముంగట ఉడగొడుతుంది మనం. మీరు కాదు కానీ ఓడైతే పోయినాం కదా. మరి
కడెం ప్రాజెక్టు నీ అయ్య కట్టినాడు, నీ తాత కట్టినాడు, శ్రీశైలం నీ ముత్తాత కట్టినాడు.
ఏ బాబా, ఏ బాబు,
మీ అందరికీ ఎలక్షన్ అయ్యే వరకు ఇబ్బంది అవుతుంది. కానీ రేపు మనం వచ్చినాక కాలువలు కానీ పంటలకు కానీ ఇవన్నీ మంచిగా చేస్తాం. పంటలకు కూడా ధరలు బాగా ఇస్తున్నారు, లోన్ మాఫీ చేద్దాం. సరిపోయింది కదా.
వీడియో బాబు కొంచెం దగ్గర తీసుకో.
మైక్
ఏయ్ ఏయ్, కొద్దిగా కెమెరా దూరం పెట్టుకో తమ్ముడు, అట్లా పెట్టుకొని తీసుకో. రైట్.
గుర్తుంచుకో.
వెళ్ళండి వెళ్ళండి. ఏ మీరు జరుగుకో, లేడీస్ రాని, పోండి పోండి, అటు పోండి. ఓకే ఓకే అమ్మా, అటు జరుగు.
రావే.
ఇగో ఇగో
మనకి వెయ్యాలి ఓటు, మనది కాంగ్రెస్ అని
ఏమని
లేడీస్ కాంగ్రెస్ మనమే ఓటేయాలి, సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించాలి.
ఎందుకు
ఎందుక మాకు ఒకప్పుడు మీరు ఏం చేశారో నాకు గుర్తుంది. మా కాలంకి మాకు ఏం చేశారో మాకు గుర్తుంది. మా వాళ్ళు లేరు.
వీడు 10 ఏళ్ళలో ఏం చేయలేదు వీళ్ళు దద్దమ్మలు.
వాళ్ళ సంగతి మనకు అనవసరం, మీది మాకు కావాలి. మిమ్మల్ని ఎన్నుకున్నాం మేము, సరిపోయిందా? ఇంతకాలం కానీ మీరు వస్తాం ఖాయం. మీరు మళ్ళీ నా ఇంటికి వచ్చి చెప్తారు చూడండి.
మంచిగా పార్టీకి కానీ మాకు కానీ చెప్పిన మాటలన్నీ పక్కన పెట్టేసి మన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వక, మనకి ఇల్లు కట్టివ్వక, కనీసం ప్రాజెక్టులు వస్తాయి ఏదైనా కాలువలు తీయక, ఎక్కడైనా స్కూల్ రూమ్స్ లేక ఇబ్బంది పడతా ఉన్నా అది పట్టించుకోక, హాస్పిటల్ పోతే లేక, కొత్త రేషన్ కార్డు ఇవ్వక, కొత్త పెన్షన్ ఇవ్వక, ఎలక్షన్లు ఎప్పుడేమో బావరేటు నరికిండు ఈ ముఖ్యమంత్రి. ఎలక్షన్ అయినాకనేమో మళ్ళీ ఏది పట్టించుకుంటలేడు. ఈ కాలనీ అప్పుడు మొత్తం మేమే కట్టించినాం, అంతేనా? మరి ఇప్పుడు ఏమన్నా 10 ఏళ్ళలో ఏమన్నా కట్టిండా? అగో మన కోడలి పిల్ల గిన్నె ఊరు కదా కవిత, ఏమి లేదా? ఆ ఊళ్ళు కట్టిండేమో, అదేం లేదా? ఏమైనా వాళ్ళు 10 సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడతా ఉంటే ఇబ్బంది కాదు, మన కష్టాలకు నాకు కష్టాలకు పోయాను ఆ వాళ్ళు చేయబట్టి. ఓట్లు వేసేటప్పుడు ఒకటి, ఓట్లు వేసినాక ఒకటి చేస్తూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మళ్ళీ రేపు ఓట్లు వస్తున్నాయి. వాళ్ళ మాటలు నమ్మకుండా ఈ షకీలు ఆయనకి ఏం సరిపోదు, ఉసుకే ఇల్లు, ఇళ్ళ పైసలు మీ గరీబులకి ఇల్లు శాంక్షన్ అయినా కూడా ఆయన లేపుతున్నారు. ఉన్న వడ్లన్నీ ఇప్పుడు రైస్ మిల్లు కట్టిని వడ్లు అడిగి ఇస్తే సర్కారు అట్లు మన అట్లు సర్కారు అడి మన అట్లు ఇస్తే ఆయన తాడు అమ్ముకున్నాక మీకు రైతులకు అడుగు చెప్తా ఉన్నాను, అది ఏ ప్రభుత్వం వచ్చినా మన వడ్లన్నీ తీసుకుపోయి అక్కడ గోదాములో పెట్టి బ్యాంకుల లోన్ లేపి మనకి ఇస్తాం. ఇస్తే వీడు మొత్తం అమ్ముకున్నాడు. ఈ కేసీఆర్ ఆయన మీద యాక్షన్ లేదు, వందల కోట్ల రూపాయలు అట్లా అమ్ముకున్నాడు. మళ్ళా రేపు మనం ఈ అడ్లు కొన్నాక బ్యాంక్ వాడి దగ్గరకు పోతే పాత పైసలు కట్టలేదు అంటాడు. ఇప్పుడు మనం లోన్ పోతే పాత పైసలు కట్టకుంటే ఎట్టడో, ఇది కూడా అంతే. అంటే వ్యవస్థనంతా నాశనం చేస్తూ ఉన్నారు వీళ్ళు. అటువంటి వాళ్ళని ఇప్పుడు దరిద్రుడు వస్తే పొద్దున్న ఇవ్వగానే ముఖం చూస్తే దరిద్రుడు ముఖం చూసినాం అన్నట్టు ఉంటుంది. వీళ్ళకి అంతే.
ఈ 10 ఏళ్ళ నుంచి చేసింది మనకు. కాబట్టి మళ్ళీ నేను ఎక్కువ చెప్పకుండా ఎండలు ఉన్నాయి. మీరందరూ 10 ఏళ్ళు బాధపడతా ఉన్నారు. పిల్లలకు ఉద్యోగాలు లేదు, ఆడపిల్లలకు లేదు, మగ పిల్లలకు లేదు. చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే వరకు 3000 నరికిండు, ఏమీ లేదు. ఎస్సీలకు 3 ఎకరాలు అన్నాడు, కొందరికి ఇచ్చిండు, ఈడ ఇయ్యలే. మరి ఏం చేసిండమ్మా? మరి ధరలు అయితేనేమో ఇంత దాకా పెంచేసిండు, ధరలు ఆకాశం పెంచిండు. ఆ పువ్వు గుర్తుడు ఈడు. ఊరు పక్క ఉంటే భోజనం పెడదాం, కోడి కొద్దాం, ఓటు వద్దురా బాపు, మేము నువ్వు ఎట్టైనా రావు పోవు, మళ్ళా కానీ నువ్వు గెలిపిస్తాము అని అంటాల. కోళ్ళు ఉన్నాయి కదా కొయ్యేటందుకు, రమ్మందాం, పెడదాం, తిని పంపిద్దాం పువ్వు గుర్తోడికి.
ప్రతి నెల 2000 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం.
పేదల హారతి రైతు భరోసా.
ప్రతి ఏటా 15,000 రైతులు, కౌలు రైతులకు 12,000, వ్యవసాయ కూలీలకు వరి పంటకు 500 బోనస్. మూడవ హామీ గృహజ్యోతి, ప్రతి కుటుంబానికి 200 యూనిట్లు ఉచిత విద్యుత్. నాలుగవ హామీ ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు 5 లక్షలు, ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం. ఐదవ హామీ యువ వికాసం, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్. ఆరవ హామీ చేయూత, 4,000 నెలవారీ పింఛను.